పార్లమెంట్ అభ్యర్థుల ఎంపికపై తెలంగాణ కాంగ్రెస్ కసరత్తు చేస్తోంది. కాసేపట్లో కాంగ్రెస్ స్క్రీనింగ్ కమిటీ సమావేశం కానుంది. స్క్రీనింగ్ కమిటీ సమావేశానికంటే ముందే సీఎం రేవంత్తో ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి, ఏఐసిసి కార్యదర్శులు భేటీ అయ్యారు. స్క్రీనింగ్ కమిటీలో అభ్యర్థుల ఎంపికపై ఓ కొలిక్కొస్తుందని భావిస్తున్నారు. అన్ని ఎంపీ సీట్లకు తీవ్రమైన పోటీ ఉంది. కొన్ని చోట్ల అభ్యర్థులపై దాదాపు నిర్ణయానికి వచ్చిన భువనగిరి, నల్గొండ లాంటి కొన్ని స్థానాలపై మాత్రం పీటముడి ఉంది. హైదరాబాద్, జహీరాబాద్, మెదక్, సికింద్రాబాద్ సీట్లు తమకివ్వాలని బీసీ నేతలు కోరుతున్నారు. అసలు బీసీలకు ఎన్ని సీట్లు, ఎక్కడెక్కడ, ఎస్సీల్లో ఏ వర్గానికి ఎన్ని సీట్లు అన్న దానిపై ఈ సమావేశంలో కొంతమేర స్పష్టత వచ్చే అవకాశం ఉంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ చారి లైవ్లో అందుబాటులో ఉన్నారు. చారి, బీసీలకు ఎన్ని సీట్లు, అలాగే ఎస్సీలకు ఎన్ని సీట్లు ఇవ్వాలి అనే దాని మీద కసరత్తు చేస్తున్నట్టు మనకి సమాచారం అందుతుంది. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
మరి కాసేపట్లో కాంగ్రెస్ పార్టీ స్క్రీనింగ్ కమిటీ సమావేశం కాబోతుంది. పార్టీ పార్లమెంట్ ఎన్నికలకి సంసిద్ధం చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా స్క్రీనింగ్ కమిటీ సభ్యులు కూడా ఈరోజు హైదరాబాద్కి చేరుకున్నారు. మరి కాసేపట్లో ఈ సమావేశం ప్రారంభమవుతుంది. సామాజిక వర్గాల సమీకరణాలకు సంబంధించినటువంటి అంశాలన్నింటి మీద కూడా చర్చ జరుగుతుంది. ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చినటువంటి నేపథ్యంలో అన్ని సామాజిక వర్గాలకు సమానమైనటువంటి ప్రాతినిధ్యత కల్పించాలనేటువంటి డిమాండ్ కూడా పెరుగుతుంది. బీసీలకి ఖచ్చితంగా నాలుగు పార్లమెంట్ సీట్లు ఇవ్వాలనేటువంటి డిమాండు ప్రధానంగా వినపడుతుంది. దీంట్లో ప్రధానంగా సికింద్రాబాద్, జహీరాబాద్, మెదక్ సీట్లతో పాటు నల్గొండలో కూడా ఒక టికెట్ ఇవ్వాలనేటువంటి డిమాండ్ ఉంది. కానీ పార్టీ ఆ మేరకు స్పందిస్తుందా లేదా అనే ఆలోచన కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకత్వం చేస్తుంది. అలాగే ఎస్సీలలో కూడా మాదిగలకు ఎక్కువ సీట్లు ఇవ్వాలి అనేటువంటి అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేస్తున్నారు మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు. అలాగే పార్టీ అభ్యర్థుల ఎంపికకు సంబంధించినటువంటి ప్రక్రియని వేగవంతం చేసింది. త్వరలోనే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను రాష్ట్ర స్థాయిలో స్క్రీనింగ్ కమిటీ స్థాయిలో పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో పార్టీ ఉంది. ఎందుకంటే పార్లమెంట్ ఎన్నికలు నోటిఫికేషన్ కూడా దగ్గర పడుతున్నటువంటి నేపథ్యంలో జిల్లాల వారీగా, నియోజకవర్గాల వారీగా సమీక్షా సమావేశాలు కూడా ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచనతో పార్టీ ఉంది. ప్రధానంగా ఇటీవలనే అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి ఈసారి పార్లమెంట్ ఎన్నికల్లో మెజార్టీ సీట్లు సాధించాలనేది అధిష్టానం పెట్టినటువంటి టార్గెట్. అందుకు అనుగుణంగానే రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి కొద్దిసేపటి క్రితమే సీఎం రేవంత్ రెడ్డితో సచివాలయంలో భేటీ అయ్యారు. మరి కాసేపట్లో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులంతా కూడా సమావేశం కాబోతున్నారు.
Right right thanks for updates Chari.